నమస్కారమండి ఇప్పుడు మనం జీవన సంధ్య అనే ఒక చక్కటి కథని వినేద్దామండి ఉదయం ఎనిమిది అయింది మునిస్వామి తులసి నేను బయటికి వెళుతున్నాను నాకు వంట చెయ్యకు అని చెప్పి వెళ్ళిపోయాడు అలా కొన్ని రోజుల నుంచి ఉదయమే వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి ఏ పదింటికో వస్తున్నాడు తులసి నాన్న కనిపించడం లేదే అని భార్యని అడిగాడు రామచంద్రమూర్తి పని మీద వెళుతున్నానని చెప్పి వెళుతున్నారండి అంది తులసి కొన్ని రోజుల తర్వాత భార్య నిలదీశాడు రామచంద్రమూర్తి తులసి నాన్న నువ్వు ఏదైనా పోట్లాడుకున్నారా అయ్యో అటువంటిదేం లేదండి అంది మరి నాన్న రోజు పొద్దున్నే వెళ్ళిపోయి రాత్రికి ఇంటికి వస్తున్నాడు ఇంట్లో భోజనం చేయడం లేదు ఏమిటిదంతా నాకేం అర్థం కావడం లేదు అన్నాడు ఏమోనండి నాకేం తెలుస్తుంది మీ నాన్న ఈ మధ్య మూడీగా ఉంటున్నారు ఎవరితోనైనా సంబంధం పెట్టుకున్నారో ఏమో అంది నవ్వుతూ చి అవేం మాటలు నేను కాని మాట ఏమన్నాను ఈ రోజుల్లో ఏదైనా సాధ్యమే మగాడు స్త్రీ తోడు లేకుండా ఉండలేడంటారు అసలు భార్య ఉండగానే మరొకదాన్ని వెతుక్కుంటారు కొందరు ఇక భార్య లేని వాళ్ళు ఎన్నాళ్ళు నిగ్రహించుకుంటారు ఏం మాట్లావి మా నాన్న వయసు ఎంత ఎంత ఏమిటి అరవై నిండు ఉంటాయి ఈ రోజుల్లో అదేమంత ఎక్కువ వయసు కాదు జీవన ప్రమాణాలు పెరిగాయి ఎనభై ఏళ్ల తాతలు కూడా మళ్లీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు మీరు పేపర్లు చదవరు టీవీ చూడరు ఏం తెలుస్తుంది అంది తులసి రామచంద్రమూర్తి అయోమయంగా భార్య వైపు చూశాడు ఆమె మాటలు అతనికి ఆందోళన కలిగించాయి తండ్రి ఒంటరితనంతో బాధపడుతున్నాడా ఆడదాన్ని తోడు కోరుకుంటున్నాడా ఎవరైనా తనలాంటి ఒంటరి స్త్రీకి ఈయన దగ్గరయ్యాడా ఎలా తెలుస్తుంది అతని మనసులో రాంప్రభు బాబాయ్ మెదిలాడు నాన్న బాబాయ్ చిన్నతనం నుంచి కలిసి చదువుకున్నారు వాళ్ళిద్దరి మధ్య దాపరికాలేమీ లేవు తను రాంప్రభుని బాబాయ్ అని పిలిచేవాడు కులాలు వేరేనా అన్నదమ్ముల్లా అన్ని విషయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు రాంప్రభు బాబాయ్ రైల్వే గార్డుగా పనిచేసి రిటైర్ అయ్యాడు మద్రాసులో సెటిల్ అయ్యాడు తండ్రి విషయం ఏమిటో బాబాయ్ ద్వారానే తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు రామచంద్రమూర్తి ఉదయం ఆరింటికి మునిస్వామి సింకు ముందు నిల్చొని బ్రష్ చేసుకుంటూ ఉండగా రామచంద్రమూర్తి వచ్చి నాన్న రాంప్రభు బాబాయి చార్మినార్ ఎక్స్ప్రెస్లో వస్తున్నానని ఫోన్ చేశాడు స్టేషన్కి వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు మునిస్వామి తలూపాడు రాంప్రభు వచ్చేసరికి స్నానం చేసి రెడీగా ఉన్నాడు ఏంట్రా హఠాత్తుగా వచ్చావు హైదరాబాదులో ఏదైనా ఫంక్షన్ ఉందా అడిగాడు మునిస్వామి అటువంటిదేం లేదురా నీతోనే మాట్లాడాలని వచ్చాను అన్నాడు రాంప్రభు ఏమిటి విషయం అడిగాడు మునిస్వామి నువ్వేంట్రా పొద్దున్నే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి పదింటికి వస్తున్నావట ఇంట్లో భోజనం చేయడం లేదట ఏమిటి సంగతి రాముకేం అర్థం కాక నాకు చెప్పాడు కనుక్కుందామని వచ్చాను వడ్ల గింజలో బియ్యం గింజ ఏం లేదు రేపు నాతోరా నేనేం చేస్తున్నానో స్వయంగా చూద్దూ గాని అని నవ్వాడు మునిస్వామి మర్నాడు ఉదయం మునిస్వామి రాంప్రభుని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి తీసుకువెళ్ళాడు టిక్కెట్లు జారీ చేసే కౌంటర్ల దగ్గర జనం క్యూలో నిల్చొని టెన్షన్ పడుతున్నారు ట్రైన్ దిగిన జనం ట్రైన్ బయలుదేరడానికి ఐదు నిమిషాల ముందొచ్చి హడావుడిగా పరిగెత్తుతున్న వాళ్లతో అక్కడంతా సందడిగా ఉంది మైక్లో రైళ్ల రాకపోకల గురించి అనౌన్స్మెంట్లు వినిపిస్తున్నాయి డిస్ప్లే బోర్డు మీద ట్రైన్ నంబర్లు డిజిటల్ లెటర్స్ పడుతున్నాయి ఇద్దరు చెరకు కుర్చీలో కూర్చున్నారు మునిస్వామి ఏం చెప్తాడో వినాలని చూస్తున్నారు రాంప్రభు అతను వచ్చే పోయే వాళ్ళని చూస్తున్నాడు రెండు కుర్చీలు అవతల కూర్చున్న అమ్మాయిని పరిశీలిస్తున్నాడు ఆమెకి ఇరవై ఏళ్ళ లోపే ఉంటాయి చాలాసేపటి నుంచి మొబైల్ ఫోన్లో బటన్స్ నొక్కుతోంది విసుగ్గా పెడుతుంది ముఖం ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుంది మునిస్వామి ఆమె దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడాడు ఆమె ఇష్టం లేనట్లు ముఖం చిట్లించింది నీకెందుకురా ఆమె విషయం వెళ్ళెందుకు విసిగిస్తావు అన్నాడు రాంప్రభు ఏం లేదురా ఆమెకి నేనేదైనా సహాయం చేయగలనేమోనని పాపం కొందరు సిటీకి మొదటిసారి వస్తారు వెళ్లాల్సిన చోటికి ఎలా చేరాలో తెలియదు అటువంటి వారికి సిటీ బస్ నంబర్లు చెప్పి హెల్ప్ చేస్తూ ఉంటాను అన్నాడు మునిస్వామి నువ్వు ఇక్కడ గైడ్గా పనిచేస్తున్నావా అని నవ్వాడు రాంప్రభు ఇంతలో కొందరు వచ్చి ఆమెని కొట్టుకుంటూ లాక్కెళ్ళారు సంగతి ఏమిటంటే ఆమెది ఖమ్మం సరదా పడితే డ్యాన్స్ నేర్పించారు పేరెంట్స్ కాలేజ్ మానేసి ఎవడో సినిమాల్లో చేర్పిస్తానని ఆశపెడితే ఇంట్లో నుండి పారిపోయి వచ్చిందిట జనమంతా తమాషాగా చూశారు చూసావరా అమ్మాయిల వేలం వెర్రి సినిమా స్టార్స్ అవ్వాలని ఇంట్లో చెప్పకుండా పారిపోయి వస్తున్నారు అన్నాడు మునిస్వామి ఇందులో కొత్త ఉంది తెలుగు సినిమాలు మెడ్రాస్లో తీస్తున్నప్పుడు ప్రతిరోజు ఇటువంటి అమ్మాయిలు సర్కార్ ఎక్స్ప్రెస్లో దిగేవారు ఆ వ్యామోహం అటువంటిది అన్నాడు రాంప్రభు లంచ్ టైంకి స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్లో భోంచేసి వచ్చి మళ్ళీ అక్కడే కూర్చున్నారు సాయంకాలం నాలుగింటికి కాఫీ తాగారు పొద్దున్నే వచ్చి రాత్రి వరకు కాలక్షేపం చేసేది రైల్వే స్టేషన్లో అన్నమాట అని నిట్టూర్చాడు ఒక ఒకరోజు ఈ స్టేషన్లో ఇంకో రోజు నాంపల్లి స్టేషన్ మరొక రోజు కాచీగూడ తర్వాత ఇమ్లీ బస్ స్టేషన్లో మరొక రోజు పబ్లిక్ గార్డెన్ అలా తిరుగుతూ ఉంటాను ఒకే చోటైతే బోరుగా ఉంటుంది అన్నాడు మునిస్వామి నవ్వుతూ ఇదేం పండ్రా రోజూ దేశదిమ్మర్లాగా ఇలా స్టేషన్లోనూ బస్ స్టాండ్లోనూ ఎలా కూర్చుంటున్నావు విసుగు పుట్టడం లేదు అడిగాడు రాంప్రభు విసుగెందుకురా ప్రతిరోజు ఎందరో కొత్త కొత్త మనుషుల్ని చూస్తూ ఉంటాను వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి విచిత్రమైన వ్యక్తులు తారసపడతారు జీవన నాటకంలో వింత వింత పాత్రధారులు నాకు కొత్తగా పరిచయం అవుతూ ఉంటారు ఈ సజీవ దృశ్యాలు నాకెంతో ఆనందాన్ని ఇస్తాయి హాయిగా ఉంటుంది మనసు చెప్పాడు మునిస్వామి అదంతా సరే రోజు హోటల్లో భోజనం ఎలా సహిస్తుంది నీకు సహించక ఏం చేస్తుందిరా జీవితమంతా రుచికరమైన పదార్థాలు తినాలంటే కుదురుతుందా తల్లి చచ్చిన జహ చచ్చును అన్నారు మనకి ఏవి రుచిగా ఉంటాయో తల్లికి మాత్రమే తెలుస్తుంది ఆ తర్వాత కొంతవరకు ఆ లోటు భార్య తీరుస్తుంది భార్య పోయిన నా లాంటి వారు రుచుల కోసం పాకులాడడం అత్యాస అవుతుంది అన్నాడు మునిస్వామి అవే మాటలరా కోడలు చేసి పెట్టదు అన్నాడు రాంప్రభు కోడలకి ఎలా కుదురుతుందిరా పాపం ఎన్నం చేస్తుంది పిల్లల్ని ఎనిమిది ఇంటికల్లా రెడీ చేసి బాక్సులు సర్ది పంపాలి తర్వాత అబ్బాయి ఆఫీస్కి వెళ్లే సమయానికి లంచ్ బాక్స్ తయారు చేయాలి ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి మనం ఖాళీగా కూర్చొని అది చెయ్యి ఇది చెయ్యి అని ఇబ్బంది పెడితే ఎలా అర్థం చేసుకోవాలి కాని అన్నాడు మునిస్వామి నీకు ప్రత్యేకంగా చేసేదేమిటి వాళ్ళు చేసుకున్నదే నువ్వు తింటావు అన్నాడు రాంప్రభు సర్లేరా ఎవరు పిచ్చి వాళ్ళకు ఆనందం అని వినలేదు పద పద అని లేచాడు మునిస్వామి రాత్రి ఎనిమిదింటికి ఇద్దరు సుబ్బయ్య మెస్కి చేరుకున్నారు ఇదేంట్రా ఇంటి దగ్గరకు వచ్చి మెస్కి తీసుకొచ్చావు పగలంతా ఎలాగో హోటల్లో తింటున్నావు రాత్రి డిన్నర్ అయినా ఇంట్లో చేయొచ్చుగా అడిగాడు రాంప్రభు నేను రాత్రిళ్ళు భోజనం మానేసి చాలా కాలమైంది సుబ్బయ్య బాగా తెలిసినవాడు నాకు ప్రత్యేకంగా ఉప్పు తక్కువ వేసిన కూర పుల్కాలు చేసి పెడతాడు ఇవన్నీ కోడలికి ఎలా వీలవుతాయి చెప్పు అన్నాడు మునిస్వామి సుబ్బయ్య మునిస్వామికి ప్రత్యేకంగా డిష్లో పుల్కాలు కూర తెచ్చిపెట్టాడు అక్కడే రాంప్రభు భోజనం చేశాడు మునిస్వామి ఇంటికి దారి తీస్తూ ఉండగా రాంప్రభు కాసేపు పార్కులో కూర్చుందాం అన్నాడు ఇద్దరూ మున్సిపల్ పార్కులోకి వెళ్ళి సిమెంట్ బెంచీల మీద కూర్చున్నారు పార్కులో జనం పెద్దగా లేరు చాలా వరకు లైట్లు వెలగడం లేదు చీకటిగా ఉంది ఒరే రాము ఫోన్ చేసి నువ్వు విచిత్రంగా ప్రవర్తిస్తున్నావని పొద్దున్న పోయి మళ్ళీ ఏ రాత్రికో ఇంటికి చేరుతున్నావని ఏదో దాస్తున్నావని ఎందుకో బాధపడుతున్నావని అనుమానపడ్డాడు నిన్ను సూటిగా అడగలేక విషయం ఏమిటో తెలుసుకోమని నన్ను అడిగాడు అందుకే వచ్చాను అన్నాడు రాంప్రభు నేను దాచింది ఏముంది అంతా నువ్వు చూసావుగా అదే చెప్పు వాడికి అని పేలవంగా నవ్వాడు మునిస్వామి రాంప్రభు సీరియస్గా చూశాడు నేనే పక్కింటి వాడినో అయితే అలానే చెప్పేవాణ్ణి ఒరే నువ్వెందుకో నాకు అసలు ఏ విషయం చెప్పడం లేదు ఏదో దాస్తున్నావు అన్నాడు రాంప్రభు మునిస్వామి జవాబు చెప్పలేదు కొంచెంసేపు మౌనం వహించాడు ముని నీ గురించి నీకంటే నాకే బాగా తెలుసు నువ్వంత తొందరగా బయటపడవు నీలోనే కుళ్ళి కుమిలిపోతూ ఉంటావు నిజం చెప్పు ఇంట్లో ఉండకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నావంటేనే తెలిసిపోతుంది ఏదో ప్రాబ్లం ఉందని ఎవరికీ చెప్పకుండా ఉంటే ఏ సమస్యైనా పరిష్కారం కాదు మనం ఒక తల్లి పిల్లలం కాకపోయినా అన్నదమ్ముల్లా పెరిగాం నాకు కూడా చెప్పకూడదనుకుంటే నీ ఇష్టం నిష్ఠూరంగా అన్నాడు రాంప్రభు మునిస్వామి కదిలిపోయాడు ఉద్వేగం ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చాడు కాసేపటికి తేరుకున్నాడు గత కొంతకాలం నుంచి కోడలి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందిరా నాకు పెట్టే పదార్థాల్లో ఉప్పు కారం ఉండేది కాదు స్నానానికి నీళ్లు కాచి బకెట్లో పోసేది చన్నీళ్ళు పోయగానే చల్లబడిపోయేవి గోరువెచ్చగా కూడా ఉండేవి కాదు కాఫీలో బెల్లం వేసేది పానకోలా ఉండేది ఎలాగోలా సహిస్తున్నాను కావాలని నన్నెందుకు ఇబ్బంది పెడుతుందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు ఒకరోజు నాకు భయంకరమైన నిజం తెలిసింది మా కోడలు వాళ్ళింట్లో ఒక్కతే కూతురు ఆమె అన్న అమెరికాలో స్థిరపడ్డాడు కోడలు తండ్రి చనిపోయాడు తల్లి ఒంటరిదైంది ఆమెకి ఒంటరి జీవితం దుర్భరమైంది కూతురు దగ్గరుండి స్థిరపడాలని కోరిక కానీ ఎలా నేనుండగా వీలు కాదని అనుకున్నారు అడ్డంకిగా మారాను ఇంట్లో నేను లేకుండా పోతే కోడలు తన తల్లిని తెచ్చుకొని ఉంచుకోవడానికి మా అబ్బాయి కూడా అభ్యంతర పెట్టడు దిక్కుగా ఉంటుందని సమాధానపడతాడు కానీ నన్ను బయటికి ఎలా పంపాలి నాకు వీడొక్కడే కొడుకు కదా ఎలాగైనా నన్ను ఇంట్లో నుంచి నెట్టేయడానికి మా వియ్యపురాలు దుర్మార్గమైన పథకం కూతురికి చెప్పింది నాగాడు మునిస్వామి రాంప్రభు ఆశ్చర్యంతో వింటున్నాడు అంటే కన్న తండ్రిని ఏ కొడుకైనా కారణం లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పలేడుగా అందుకని మా వియ్యపురాలు కూతురికిచ్చిన సలహా ఏమిటో తెలుసా ఒక మంచి సమయం చూసి మావికి మతిపిక్కిందండి కూతురు లాంటి నన్ను మానభంగం చేయబోయాడు అని ఆ రాముకి ఏడుస్తూ చెప్పమంది అని చెప్పి మునిస్వామి తలవంచుకున్నాడు కాలం స్తంభించినట్లయింది రాంప్రభుకి వింటుంటేనే జుగుప్సాకరంగా పరమ అసహ్యంగా ఉంది కడుపులో తిప్పినట్లయింది ఇదంతా నీకెలా తెలిసింది అడిగాడు మా పనిమనిషి అమాయకురాలు కల్లా కపటం తెలియంది అది విన్ నాకు చెప్పింది అయ్యగారు అబ్బాయిగారు లేనప్పుడు ఇంట్లో ఉండకండి ఎందుకైనా మంచిది అని సలహా ఇచ్చింది రాంప్రభు మునిస్వామి భుజం తట్టి ఆప్యాయంగా నిమిరాడు నాకు కోడలు ప్రవర్తనకి అర్థం అప్పుడు తెలిసింది నిజంగా వాళ్ల పథకం అమలుపరుచుంటే ఆ కుట్రకి బలై నేను ప్రాణాలతో జీవించగలన నాకు జీవితం మీద విరక్తి కలిగింది నాపై అటువంటి అపనింద వేసి కొడుకుతో ఇంట్లో నుంచి గెంటివేసే దృశ్యం భయంకరంగా కనిపిస్తోందిరా భయంతో వణికిపోతున్నాను రాము లేనప్పుడు ఇంట్లో ఉండడం ఎంత ప్రమాదమో తెలిసాక ఎలా ఉండగలను అందుకేరా దేశదిమ్మర్లా తిరుగుతున్నాను అంతకంటే ఏం చేయాలి ఎక్కడికి పోవాలి ఏం చేయాలో తోచడం లేదురా కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు మునిస్వామి రాంప్రభుని ఇటూర్చాడు మునిస్వామి ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో జీవిస్తున్నాడో అర్థమైంది మానవ సంబంధాలు దిగజారాయనడానికి మీ కోడలు వియపురాలి దుష్టపదకం పరాకాష్ట నీ కోడలు చెప్పింది పచ్చి అబద్ధమని నమ్మించాలని నువ్వెంత మొత్తుకున్నా ఈ సమయంలో ఎవరూ నమ్మరు మోసం మాటలే తొందరగా నమ్మేస్తారు జనం వాళ్ళు పన్నిన కుట్ర దేవుడే పనిమనిషి ద్వారా తెలిసేటట్లు చేశాడు ఒక రకంగా అదృష్టవంతుడివే లేకపోతే జీవితాంతం ఆ సంఘటన మాయిని మచ్చలా మిగిలిపోయేది బంధుమిత్రులంతా నిన్ను చీడ పురుగులా చూసేవాళ్ళు ఎంతగానో అసహించుకునేవాళ్ళు కన్న లాంటి కోడలిపై కన్నేసి అత్యాచారం చేయబోయావని ముఖాన ఉమ్మేసేవారు చాలా ప్రమాదం నుంచి తప్పించుకున్నావురా అన్నాడు రాంప్రభు మునిస్వామి తల వంచుకొని కూర్చొనున్నాడు అతని దుఃఖానికి అంతే లేదు ఒరే ఇక నువ్వు ఆ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండొద్దు కారణాలు ఏవైనా అంతా ఇప్పుడు వృద్ధాశ్రమాల్లో గడపడానికి వెళ్ళిపోతున్నారు సిటీలో వందల కొద్ది వృద్ధాశ్రమాలు నడుస్తున్నాయి మంచి ఆశ్రమం చూద్దాం నిన్ను అందులో చేర్పించేదాకా నేను నీతోనే ఉంటాను అక్కడంతా మన వయసు వారు మనకంటే ఉంటారు ప్రశాంతంగా కడుస్తుంది నువ్వు నీ అంతటి ఇల్లు వదిలితే నీ కోడల సమస్య తీరుతుంది పైగా సంతోషిస్తుంది అప్పుడప్పుడు నువ్వు ఇంటికెళ్ళి గడపవచ్చు వాళ్ళు నిన్ను చూడ్డానికి వస్తూ ఉంటారు నీ ఆఖరి మజిలి అదే ఇక నువ్వు వర్రీ కాకు సంతోషంగా ఉండు అని స్నేహితుడి భుజం మీద చెయ్యివేశాడు రాంప్రభు మునిస్వామి అలాగే తలూపాడు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి